రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలతో అండి ముప్పై రెండు ముప్పై మూడు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలతో అండి నలభై మూడు రూపాయలు. బెల్ట్ చిక్కుడ కిలో పదహైదు రూపాయలతో అండి ముప్పై ఐదు రూపాయలు. తీగ చిక్కుడ కిలో ఇరవై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో నలభై ఐదు నుండి యాభై రూపాయలు. లోకల్ క్యారెట్ ముప్పై రూపాయలు. ఊటీ క్యారెట్ నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. పాల్యం వంకాయ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో ఐదు రూపాయలతో ఉండి పద్నాలుగు పదహైదు రూపాయలు. ఉజాలా వంకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు. బాటల్ బ్రింజాల్ కిలో ముప్పై రూపాయలు. బెండకాయ కిలో పన్నెండు రూపాయల నుండి పదహైదు రూపాయలు. సొరకాయ ఐదు నుండి పన్నెండు పదమూడు రూపాయలు. బీరకాయ కిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రూపాయలు. ముల్లంగి కిలో పది నుండి ఇరవై రూపాయలు. ముళ్ళు కాకర, పెద్ద కాకరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు. బాక్స్ ఐటమ్ అంతా ముప్పై ఐదు రూపాయలు. ఇంకా బ్యాగ్స్ అంతా వచ్చింది ముప్పై ముప్పై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి పది రూపాయలతో నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు రూపాయలు. స్వీట్ పొటాటో కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయలు. గోరు చిక్కుడ కిలో ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై రూపాయలు. దోసకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజ్ అరవై కేజీల బస్తా వచ్చేసి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే పద్దెనిమిది పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో ముప్పై ఐదు రూపాయలు. అనపకాయలు కిలో నలభై రూపాయలు. నూకల్ కిలో ఇరవై రూపాయల నుండి ఇరవై రెండు రూపాయలు. పొట్లకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు. రెడ్ క్యాబేజు కిలో ఐదు నుండి పది రూపాయలు. క్యాప్సికమ్ కిలో ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయలు. రెడ్ క్యాప్సికమ్ ముప్పై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయలు. దొండకాయ కిలో ఐదు నుండి పది రూపాయలు. చోచో కిలో పదహైదు రూపాయలు. పచ్చి మామిడి కిలో ఎనభై రూపాయలు. కందగడ్డ కిలో పదహైదు రూపాయల నుండి ఇరవై రూపాయలు. పాత అల్లం నలభై రూపాయలు. కొత్త అల్లం నలభై పాత అల్లం నలభై రూపాయలు. కొత్త అల్లం అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బజ్జీ మిర్చి కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు నలభై నలభై ఐదు రూపాయలు.
యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట ముప్పై రూపాయలు, యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మడికాయ ఐదు నుండి పది రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో పది నుండి పన్నెండు రూపాయలు, మునక్కాయ కిలో యాభై రూపాయలతో నుండి వంద రూపాయలు, టమాటో కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, బెంగళూరు టమాటో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. ఉదయం ఆరు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి కూడా చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గ్రేడింగ్ పద్ధతిని మరియు క్వాలిటీ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.